నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని tamota pappu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ఆడపిల్లలు దూరంగా వెళ్ళి బ్యాచిలర్స్గా ఉంటారు కదా, వారికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే బ్యాచిలర్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది, వంట రాని వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా. నేనైతే ఇక్కడ 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తోని శుభ్రంగా కడిగేసి 5 గ్లాసులు వాటర్ వేసాను. కొంచెం 5 గ్లాసు తగ్గించి వేసాను, ఎందుకంటే నానబెట్టలేదు, అప్పటికప్పుడు రెడీ చేస్తున్నాను. 3 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేశాను. 5-6 పచ్చిమిర్చి కూడా కడిగి శుభ్రంగా మధ్యలోకి తుంచి వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మిగతా ఏమేలో చూసేద్దాం. మరి సాల్ట్ అయితే తగినంత వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఉడకదు అనుకుంటారు, కానీ ఉడికిపోతుంది, అదేం ఇబ్బంది లేదు. ఒక చిటికెడంత మెంతి పొడి, ఒక చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ అంత ధనియాల పొడి వేయించి పొడులు చేసి వేసాను. ఇవి అందరి దగ్గర ఉండకపోవచ్చు, బ్యాచిలర్ దగ్గర లేకున్నా సరే వండుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మరి ఒక స్పూన్ నర పసుపు అయితే వేసాను చిన్న స్పూన్తోని. కొన్ని ధనియాలు వేసాను. ఇలా ధనియాలు వేసి వండుకుంటే పప్పు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక పెద్ద స్పూన్తోనే ఒక స్పూన్ కారం వేసాను. మీరు ఎంత తినగలరో కారం అయితే టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. ఈ విధంగా ఒక చిన్న ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంత ఆయిల్ కూడా వేసుకుందాం, ఎందుకంటే మనం కుక్కర్ పెట్టినప్పుడు పొంగకుండా ఉడుకుతుంది. ఇది సిమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు, లేదంటే కొంచెం అర్జెంట్ ఉంది అంటే కూడా హైలో పెట్టి ఉడికించుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఆయిల్ వేసిన తర్వాత ఇలా కుక్కర్ క్లోజ్ చేసేసి నేను స్టవ్ మీద పెట్టాను. పప్పు నానబెట్టలేదు కాబట్టి 7 విజిల్ 8 విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. అదే నానబెట్టిన పప్పు అయితే 5 విజిల్ వస్తే సరిపోతుంది మనకి. ఈ విధంగా కుక్కర్ అంతా ఓపెన్ అయినాక ఇలా ఉడికింది మనకి పప్పు అయితే. దీన్ని మెతుకుకుందాము. ఈ విధంగా మెతుకుకుందామండి పప్పు. ఇలా నేను వీడియో ఒకదాన్ని తీయడం వల్ల అలా రుబ్బేది మీకు చూపించలేకపోతున్నానండి. ఒకసారి ఈ విధంగా రుబ్బేసుకొని పక్కన పెట్టుకొని చింతపండు అయితే ఒక టమాటో సైజు చింతపండు అయితే తీసివేసాను నేను. పులుసు అయితే మీకు దగ్గరగా కావాలంటే కొంచెం పులుసు వేసుకోండి, ఉసిరికాయ సైజంతు. మరి ఇంట్లో జనాలను బట్టి కూడా ఉంటుంది, మనకి ఎంతమంది పర్సన్ ఉన్నారో చూసి వేసుకోండి. అలాగా వాటర్ అయితే చింతపండు వాటరు. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అలాగే ఒక 4 పావులు అయితే ఆయిల్ కూడా వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనం పోపు గింజలు ఏవైతే వేసుకుంటామో అవి వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఈ ఆవాలు ముందుగా వేసుకుంటే చిటపటమంటాయి, అవి వేగకపోతే మనకు పేగులు పడతాయని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు, అందుకనే ముందుగా వేసుకోవాలి ఆవాలు. వెల్లుల్లి కచ్చపచ్చ దంచిన ఒక 5-6 వెల్లుల్లి కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే మాడిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ఇంకో చిన్న ఉల్లిపాయ కట్ చేసి నిలువుగా కట్ చేసి ఉల్లిపాయ కూడా వేసాను. ఇలా తాలింపులో ఉల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. తర్వాత ఇప్పుడు 3 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, మధ్యలో తుంచి వేసాను, ఒకటి తుంచకుండా వేసాను. అలా వేసుకొని సిమ్లో ఉంచి వేయిస్తున్నాను నేనైతే. కొంచెం చిటికడంతా ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇంగువ వేసుకున్న తర్వాత ఇంకా ఒక స్పూన్ అయితే అల్లం పేస్టు చిన్నది స్పూన్తో వేసాను, చిన్న స్పూన్తో అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే విధంగా దీన్ని కూడా ఒక నిమిషం పాటు అలా వేయించేసుకుందాము. వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి ఇలా అయితే పోపు మాడకుండా చూసుకోండి. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా మళ్ళీ వేసాను. అలా కుక్కర్లో వేసుకుంటే అది ఫ్లేవర్ బాగుంటుంది, ఇలా తాలింపులో వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. మరి అందరి దగ్గర అన్నీ ఉండకపోవచ్చు, లేడీస్ దగ్గర, బ్యాచిలర్స్ దగ్గర కానీ జన్ దగ్గర కానీ చూసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పోపు రెడీ అయిపోయింది. మనం మెదిపి పెట్టుకున్న పప్పుచారు ఏదైతే ఉందో ఈ విధంగా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఎందుకంటే ఈ పప్పు మరీ దగ్గరగా చేస్తే చల్లగైనాక గట్టిగా అవుతుంది. ఇలా కొంచెం లూజుగా చేసుకుంటే ఎక్కువ మందికి వస్తుంది, అలాగే బాగుంటుంది అనమాట రుచి అయితే. మనకి ఇలా మరుగుతుంది. ఇలాగా ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి ఈ పప్పునైతే. ఈ విధంగా మరిగించుకోవాలి. మరిగితే టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ అవసరం లేదు, 5-6 నిమిషాలు మరిగితే సరిపోతుంది అనమాట ఈ పప్పు. అంటే మనకు ఉడికిపోయింది కాబట్టి ఈ విధంగా పప్పునైతే మసలు పెట్టుకొని తర్వాత పక్కకి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి దీనికి ఇంకా ఏమైనా వేయాలా అనేది కొంచెం కొత్తిమీర వేసాను. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా మరొకసారి కలుపుకుందాము. మనకి ఎంతో గుమగుమలాడే పప్పు కూడా రెడీ అయిపోతుంది. బ్యాచిలర్సే కాదండి, వంటరాని వారు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ ఏదైనా ఉందంటే ఇలా చేసుకోవచ్చు. కుక్కర్లోని మనకి ఎంతో గుమగుమలాడే tamota pappu రెడీ అయిపోయింది. మరి చారులాగా ఉంది అనుకుంటారు, కానీ మరి ఇంట్లో కొంచెం జనాలు ఎక్కువ ఉంటే ఇలా చేసుకుంటే సరిపోతుందని కొంచెం నేను పలసగా పెట్టాను. మీరు ఇంట్లో పర్సన్ బట్టి మీరు చేసుకోవచ్చు, దగ్గరగా అనేది లూజుగా అనేది అది మీ ఇష్టము, చూసి చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. మరి ఇంత టేస్టీకరమైన రెసిపీ కావాలంటే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thanks for watching.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you.
దుర్గా కిచెన్స్ స్టార్ట్ చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు. నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.